మల్కాజ్గిరిలో ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి తెలంగాణలో. మల్కాజ్గిరిలో సిట్టింగ్ ఎమ్మెల్యే గెలిస్తే బాగుంటుందా, మళ్ళీ కొత్త ఎమ్మెల్యే ఉంటే బాగుంటుంది అంటారు?
కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. టీఆర్ఎస్ ఇప్పుడు అంత లేదు, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే బాగుంటుంది. మైనంపల్లి సొంత పార్టీ మీదనే అవమానాలు, ఇట్లాంటి రూమర్స్ బిహేవ్ చేస్తుంది కదా. ఇప్పుడు harish rao అట్లాంటి మంచి లీడర్ మీదనే ఇన్ని లక్ష కోట్ల అవినీతి చేసిండని చెప్తుండు. అట్లాంటప్పుడు టీఆర్ఎస్ని ఎట్లా నమ్ముతారు పబ్లిక్? అందుకని కొత్త లీడర్ ఎవరైనా వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము.
బీఆర్ఎస్ లో చూసుకుంటే మైనంపల్లి హనుమంతరావు తర్వాత ఆ స్థాయి నాయకుడు brs party మల్కాజ్గిరిలో లేడు. ఆ చరిష్మా నాయకుడు కనిపిస్తలేడు. మళ్ళీ ఎవరు నుంచి ఉంటారు? ఇంకా ఆ సాహసం ఎవరు చేస్తారు? అంత ధైర్యం ఉందంటారా?
అదే అంటున్నా, మల్కాజ్గిరి పబ్లిక్కి లీడర్ని ఎన్నుకోవడమే కష్టమైపోతుంది. మల్కాజ్గిరి వాళ్ళకు లోకల్ లీడర్లే లేరని గుర్తిస్తారు. మల్కాజ్గిరి లోకల్ లీడర్ కావాలి మనకు. ఎవరో బయటకే వచ్చి మేమున్నాం మేమున్నామని
మల్కాజ్గిరిలో మైనంపల్లి లోకల్ కాదా?
కాదు కదా. ఆయన మెదక్లో ఉండే, మెదక్లో 2 సార్లు వాళ్ళ వైఫ్ ఒకసారి అయింది, ఆయన ఎట్లుంటాడు?
ఆయన మల్కాజ్గిరిలో ఉండడు. ఆయన
మల్కాజ్గిరి కాదు, ఆయన ఉండేది దుందుగల్ కొంపల్లిలా. మన మేడ్చల్ వస్తుంది ఆయనకు, మన కాన్స్టిట్యున్సీ కానే కాదు. అందుకే మన లీడర్లు లేరనే కదా వేరే దోలాడుతున్నారు వీళ్ళు. మన ఎమ్మెల్యే కాకుండా వానింటి కాడ పోయి లట్కీలు కొట్టుకున్నాడు ఎందుకు? మన సొంత నియోజకవర్గంలో మన లీడర్ అనేటోడే లేకుండా.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన అభ్యర్థి ఎక్కడ? ఆయన ఎక్కడ? ఆయన లోకల్ కదా?
ఆయన లోకలే, ఎందుకంటే శ్రీధర్ లోకలే. ఆయన అల్వాల్ ఉండేది, ఆయన కాన్స్టిట్యున్సీలోనే వస్తాడు.
మీ మల్కాజ్గిరిలో లేరంటారా ఆ స్థాయి నాయకులు?
ఉన్నారు కానీ వాళ్ళకు వాళ్ళ స్టామినా వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. అంతకంటే మంచి లీడర్లు ఉన్నారు, మైనంపల్లి కంటే మంచి లీడర్లు ఉన్నారు మా కాన్స్టిట్యున్సీలో. కానీ వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం లేకుండా వెనుకకు అయిపోతున్నారు వాళ్ళంతా.
మైనంపల్లికి అంగబలం ఉంది, ఆర్థిక బలం ఉంది. మల్కాజ్గిరిలో నాయకులకు అంత బలం, అంగబలం, అర్ధబలం లేదంట.
డబ్బులు అనేదే విషయం కాదు. ఇప్పుడు పబ్లిక్ డబ్బులు చూసేస్తున్నారా? ఒక ఓటింగ్ ఇప్పుడు మనకు 80% ఓటింగ్ అయిందనుకో, ఓ 20% పబ్లిక్కే పైసలు ఇస్తారు. సో 60% పబ్లిక్ అయితే స్వచ్ఛందంగా వచ్చి ఇస్తారు కదా. అప్పుడు డబ్బులతో ఏం పని ఉంది? లీడర్ అనేటోడు కావాలి, మంచి లీడర్ అనేటోడు కావాలి, నాయకుడు కావాలి, పని చేసేటోడు కావాలి, 24 అవర్స్ కాన్స్టిట్యున్సీలో ఉండేటోళ్ళు కావాలి. కన్స్ట్రక్షన్ చేస్తే పైసలు వసూలు చేసుడు, వాడు వీడు అక్రమాలు చేసేటోడు ఎందుకు మనకు? మంచి లీడర్ హరీష్ రావును ఇప్పుడు హరీష్ రావునే తిట్టిండు, కానీ harish rao చూడు ఎంతమంది డెవలప్ చేస్తుండు. harish rao లాంటి లీడర్లు ఉండాలి.
మైనంపల్లి వద్దంటారు అయితే మల్కాజ్గిరిలో
ఇక వద్దనే కోరుకుంటాం మేమైతే. మంచి లీడర్ వస్తాడు.
ఎవరుంటే బాగుంటుంది అంటారు? మళ్ళీ
ఎవరంటే క్యాండిడేట్ బీజేపీ వాళ్ళు డిసైడ్ చేయాలి. కాంగ్రెస్ అయితే నందికంటి శ్రీధర్ ఉన్నాడు, 2 సార్లు కంటెస్ట్ చేసి ఓడిపోయిండు. ఒక వ్యక్తిత్వం చూస్తే నందికంటి శ్రీధర్ బెటర్ అని అనిపిస్తుంది.
సానుభూతి వర్కౌట్ అవుతుంది అంటారా?
చెప్పలేం, వర్కౌట్ కావచ్చు కూడా. ఆయనకే ఎక్కువ ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే మైనంపల్లికి ఇవ్వకపోతే నెక్స్ట్ ఆయననే ఉన్నాడు.
బీజేపీ నుంచి ఎవరున్నారు?
బీజేపీ నుంచి ఎవరు లేరు. ఒకప్పుడు నిలబడదామంటే ఎమ్మెల్యే టికెట్లు నిలబడుర్రా అంటే బతలాడుకుంది బీజేపీ. ఇప్పుడేమో పార్టీ ఊపులోకి వచ్చింది అనుకోరు, మేముంటే మేమని మొన్నటిదాకా కొట్లాడుకోరు. ఇప్పుడు బండి సంజయ్ని మార్చంగానే మళ్ళీ వీక్ అయిపోయింది, సలహా అయిపోయింది, ఎవడు లేడు.
మైనంపల్లి లాంటి వ్యక్తి అంటే ఆయన harish rao, మీరు అన్నట్టు harish రావుపై విమర్శలు చేసిన వ్యక్తి, అంటే ఆయన ఢీ కొట్టాలంటే మల్కాజ్గిరిలో ఆ స్థాయిలో ఉన్న నాయకుడు పేరు చెప్పమంటే ఎవరి పేరు చెప్తారు?
అదే చెప్తున్నా కదా, ఉన్నారు, చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళు బయటకు వస్తలేరు, పొలిటికల్లో లేరు, ఇప్పుడు వెనకకి వెళ్ళిపోయారు. కోరుకుంటారు, పబ్లిక్ కోరుకుంటుంది, రమ్మని అంటుంది, కానీ మరి వాళ్ళు కూడా స్పందించాలి కదా. టీడీపీలో చేసిండు మండల రాధన్న నుండి ఉన్నాడు, ఇప్పుడు బయటకు ఆయన వేరే పార్టీలో లేడు, కానీ ఆయన పోతే చేస్తే ఏదో పార్టీకి పోయినా ఆయనకు కూడా మంచి పేరుంది.
ఆయన ప్రజెంట్ పబ్లిక్ లో ఉన్నాడు. ఆయన
ఇప్పుడు పబ్లిక్లో ఉంటాడు 24 గంటలు, కానీ పార్టీ కండు వేసుకొని తిరిగాడు, అదొకటే మైనస్ ఆయనకు.
పార్టీలో రాజకీయ పార్టీలు లేడు కానీ పబ్లిక్ లో తిరుగుతుండు.
పబ్లిక్లో 24/7 ఉంటాడు, ప్రతి వ్యక్తి ఆయనను గుర్తుపడతాడు, అభిమానం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన ఏ కండువా వేసుకుంటలేడు, అదే ప్రాబ్లం ఆయనకు అంటున్నా. ఆయన అప్రోచ్ అయితే లేడు ఏ పార్టీని టికెట్ కోసం, అదే ఆశ.
అంటే రాజకీయం ఇష్టం లేదు, ఎమ్మెల్యే అవ్వడం ఇష్టం లేదు
ఆయనకి ఏంటంటే కొద్దిగా ఈ రాజకీయాలు ఎందుకు మనకు ఇవి సెట్ కావన్నట్టుగా ఫీల్ అవుతుంది. ఉన్నాడు, రాజకీయం చేయాలని ఉండే ఇంట్రెస్ట్, కానీ ఇన్ని సెటిల్మెంట్లు చేయడం అట్లా ఏముండదు.
అంటే సెటిల్మెంట్ లేని ఆయన
పబ్లిక్కి సేవ చేస్తాడు, ఎవరైనా హెల్ప్ అని అడిగితే చేస్తాడు. కానీ ఇప్పుడు ఇంత పైసా పెట్టి రాజకీయం చేయాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయన దగ్గర అంత బలం కూడా లేదు, అంత పైసలు లేవు. అంత నేను ఇన్ని పైసలు ఇప్పుడు మీరు చూసుకుంటే ఒక కార్పొరేటర్కే కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారని పబ్లిక్ టాక్ ఉంది.
3 కోట్లు అంటారు.
నేను అంటున్నా కోటి రూపాయలని. ఇప్పుడు అట్లాంటిది ఎమ్మెల్యేకి పెట్టాలంటే ఎన్ని పెట్టాలి? ఇంచుమించు 10-15 కోట్లు పెట్టాలి. అంత 15 కోట్లు పెట్టి సేవ చేసి మళ్ళీ 15 కోట్లు పెట్టి ఎందుకు అవసరమా ఈ రాజకీయం? కొంతమంది అట్లున్న మంచి వ్యక్తి, ఇప్పుడు పైసా ఆశించని వ్యక్తి పైసలు ఖర్చు పెట్టాడు, నాకు టికెట్ వద్దు అనుకుంటాడు. అదే ఇప్పుడు 15 కోట్లు నేను పెట్టాలనుకున్నాడు, 100 కోట్లు సంపాదించాలి కాబట్టి ఆడు ఏ పార్టీలోనైనా ఉంటాడు, ఏ టికెట్ అయినా కోరుకుంటాడు, ఎట్లైనా గెలవాలని కోరుకుంటాడు.
చాలా మంది నేను మల్కాజ్గిరిలో చాలా మందిని అడిగినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మాకు లోకల్ బీసీ క్యాండిడేట్ కావాలా, లోకల్ బీసీ మా నినాదమని మెజారిటీ మల్కాజ్గిరి ప్రజలు అంటున్నారు. లోకల్ బీసీ అంటే ఎవరు క్యాండిడేట్, ఎవరు ఉంటే బాగుంటుంది?
ఇక లోకల్ బీసీ అంటే చెప్తున్నా కదా, ఆయన ఉన్నాడు, కానీ ఆయన ఏ పార్టీలో లేడు. అదే
మండలి రాధాకృష్ణ యాదవ్.
బీసీ.
యాదవ్ సామాజిక వర్గం బెల్ట్ ఉందంటారా మల్కాజ్గిరిలో బాగా?
చాలా పెద్ద బెల్టే మాది. యాదవ్ సామాజిక వర్గం చాలా పెద్దగా ఉంది మల్కార్లో.
ఉన్నారు ఆయన ఎప్పుడు ఉన్నారు యాదవ్స్?
చాలా మంది ఉన్నారు, చాలా మంది.
ఆయనకు ఇస్తే బాగుంటుంది అంటారు.
మీరు మామూలుగా మీరు పలారం ఈ బోనాల పండుగ అప్పుడు మీరు పలారం బండి తీసేటప్పుడు ఎప్పుడైనా కవర్ చేసినట్టే మీకు తెలుస్తుండే ఆయన ఎంత ఉందో, ఎంత మంచి సామాజిక వర్గమో, ఆయనకు ఎంత సపోర్ట్ ఉందనేది మీకు తెలుస్తుంది. ఎప్పుడైనా కవర్ చేసి ఉంటే, మీరు ఎప్పుడైనా చేసిరో లేదో నేను చూడలేదు, చేసి ఉంటే మీకు తెలుస్తుంది.
సార్, మల్కాజ్గిరిలో సిట్టింగ్ ఎమ్మెల్యేకు టికెట్ రాదని చెప్పి ప్రచారం జరుగుతుంది కదా,
అవును, జరుగుతుంది.
దానికి సంబంధించి ఈ మైనంపల్లిని ఢీ కొట్టాలంటే ఈయన అని చెప్పేసి ఒక ఫోటో వైరల్ అవుతుంది. ఆయన పేరు రాధాకృష్ణ యాదవ్ అంట. సో ఆయనకు ఇస్తే ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది. అదే చెప్తున్నా కదా ఫస్ట్ నుంచి వెళ్ళి, రాధాన్నకి ఇస్తే టికెట్ బాగానే ఉంటుంది, ఆయనకు పబ్లిక్లో పేరుంది.
గెలిచే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మైనంపల్లికి ఇస్తే కూడా ఇప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడిండు కాబట్టి సొంత పార్టీ వాళ్ళు ఓటేసే అవకాశం కూడా లేదు. ఎందుకంటే పార్టీనే విమర్శ చేస్తున్నప్పుడు ఇప్పుడు సొంత పార్టీ ఎంత న్యాయంగా పనిచేసినో అంత harish rao విమర్శించినప్పుడు సొంత పార్టీ కార్యకర్తలను ఏమి ఇది చేస్తాడు, రేపు అనకపోతాడు, పార్టీనే ఇంత అన్నాడు, రేపు మళ్ళీ ఇప్పుడు ఇంత పబ్లిక్ టీఆర్ఎస్ని మళ్ళీ టికెట్ ఒకవేళ టికెటే ఇచ్చారు, ఇంకా సస్పెండ్ చేయలే పార్టీ, సరే ఒకవేళ ఇస్తారు గెలుస్తుండొచ్చు. ఇంకా అంటే పార్టీ ఓట్లు వేసినాక గెలిపించుకున్నాక ఇంకో పార్టీలో కూడా నమ్మకం ఏముంది? ఇప్పుడు ఒకవేళ గెలిపించిన తర్వాత కాంగ్రెస్లో పోతే మల్కాజ్గిరి పబ్లిక్ ఓటేసిన వాళ్ళు అన్యాయం అయిపోయినట్టే కదా.
మనం ముఖ్య వార్తల్లో ఏమొస్తుందంటే పొమ్మని లేక పోగబెడుతున్నారు బీఆర్ఎస్ మైనంపల్లికి అని చెప్పేసి. సో అయినా కూడా మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డి, అలాగే కుత్బుల్లాపూర్ నుంచి ఇంకొక మా ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు కానీ బొంతు రామ్మోహన్ అంటున్నారు. వీళ్ళు వస్తే ఎలా ఉంటుంది?
ఇప్పుడు మైనంపల్లి అల్లుడు అని అంటే ఆల్రెడీ మల్లారెడ్డి అల్లుడు అని అంటున్నాం.
మల్లారెడ్డి అల్లుడు
ఆల్రెడీ మల్లారెడ్డి మీదనే పెద్ద జోకులు ఉన్నాయి, ఇంకా అల్లుడు వస్తే ఇంకా పెద్ద జోకులు అయితే కష్టం ఆయన రాజశేఖర్ రెడ్డి. ఇంకోటి శంభీపూర్ రాజు అంటున్నాం, ఆయనను మేము ముఖ్యంగా మార్కెట్లో ఉన్న వాళ్ళు గుర్తుపడతారు ఒక 10% తప్ప 90% శంభీపూర్ రాజు అంటే వాడు గుర్తుపట్టాడు. పబ్లిక్ ఓటేయకపోవచ్చు, దానివల్ల వేరే పార్టీకి వస్తుంది. అంటే టీఆర్ఎస్కి బలం చేకూర్చాలంటే లోకల్లో మంచి నాయకుడు ఇస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
లోకలే అంటారు.
లోకల్ ఇస్తేనే బాగుంటుంది,
ఈ మండల రాధాకృష్ణ యాదవ్ ఆయన బాగా ఢీ కొడుతున్నాడంటే నిజంగా తట్టుకుంటాడు మైనంపల్లి?
ఖచ్చితంగా తట్టుకుంటాడు. అంటే మైనంపల్లికి టికెట్ ఇవ్వకుండా ఆప్షన్ ఆయన ఉంటే ఆయనకి ఇస్తే మాత్రం గెలుస్తాడు, గెలుస్తాడు 100% గెలుస్తాడు.
గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
వేరే అంటే ఇప్పుడు కంపేర్ చేసుకుంటే ఇప్పుడు బీజేపీ నుంచి వెళ్ళి కానీ కాంగ్రెస్ నుంచి వెళ్ళి కానీ దానికి బెటర్గా రాధాకృష్ణ మండల రాధన్న అయితే ఉంటాడు.